సగం అయిపోయింది కదా. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎంతమంది ప్రార్థిస్తున్నాము? అందరం ప్రార్థిస్తాం, చిన్న పిల్లలు కూడా ప్రార్థిస్తాం. మరి దేవునికి మహిమ కలుగును గాక. పొద్దున్న లేవగానే మనకు అలవాటు అయిపోయింది ఏంటి అంటే ప్రార్థన. ప్రార్థన లేకుండా మన పిల్లలు లేస్తే కూడా ఊకోం, ఏయ్ ప్రార్థన చేయండి ఫస్ట్ అంటే. వాళ్ళు వాక్యం చదవకపోయినా మోకరించి ఓ రెండు నిమిషాలు చేసినా వాళ్ళు బ్రష్ చేసుకొని తయారవుతారు కదా. దేవునికి స్తోత్రం. ఈరోజు మనకు పౌలు భక్తుడు ప్రార్థన నేర్పిస్తుండు, మనం నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడు వచనం. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపున వల్లనైన నిరీక్షణ ఎట్టిదో పరిశుద్ధ పరిశుద్ధుల.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పౌలు భక్తుడు చేస్తున్న ప్రార్థన ఎవరి గురించి అంట? మన గురించే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తున్నంటే, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున, అంటే మన కళ్ళే మనం మూసుకుంటున్నాయా కదా. మన ఏ కళ్ళు తెరిచినాడు అంటే ఏమంటారు? నేను ఏమైనా మూసుకున్నానా? నా కళ్ళు తెరిచే ఉన్నాయి, తెరిచి నడుస్తున్నా కదా. దేవునికి స్తోత్రం. కానీ ఇక్కడ ఏమంటుండో, మనోనేత్రాలు వెలిగింపబడాలంట. అంటే మనం వెలగట్లేదు కదా. దేవునికి స్తోత్రం. వెలగట్లేదు కాబట్టి ఆయన మనకు ఒక మా-, మాట చెప్తుండు. ఏంటి అంటే మీ మనోనేత్రాలు వెలగాలి ఫస్ట్. హల్లెలూయా. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలన ఆయన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న పిల్లలు స్కూల్ పోయి వచ్చిన తర్వాత కూడా అమ్మ చేతనైతలేదు, ఎందుకు? మోత ఎక్కువైపోతుంది, అది మొయ్యలేకపోతుండ్రు, బలహీనులు అయిపోతుండ్రు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే పౌలు భక్తుడు మొదటి అధ్యాయము ఈ పదిహేడు పద్దెనిమిది వచనాలలో మనకు క్రీస్తు బల ఎట్లా బలపరచబడ్డాడు మనకు నేర్పిస్తుండు. దేవునికి స్తోత్రం. ఆ సిలువ వరకు ఎట్లా ప్రయాణించిండో ఆ ప్రయాణాన్ని ఆయన స్వాస్థ్యం యొక్క మైద మహిమైశ్వర్యం ఎట్టిదో ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నమ్ముతున్న మనందరికీ ఆయన బలం ఎంతో అవసరం. దేవునికి మహిమ కలుగును గాక. మన మనోనేత్రాలు వెలగాలంటుండు, మనకు ఆయన బలము కావాలంటుండు. ఉంటే ఉంటేనే మనం ఏమంటాం, అస్సలు చేతన అవ్వట్లేదు, నేను ఇవాళ ఏం పని చెయ్యా, లేకపోతే నేను ఎక్కడికి రాను మనం చెప్తాం కదా. ఒకసారైనా చెప్పి ఉంటాం. ఏమంటాం, నాకు చేతన అవ్వట్లేదు, నేను రాను, నేను తినా కదా, ఇది చెయ్య అంటే నేను చెయ్యా. దేవునికి స్తోత్రం. ఎందుకు అంటే చేతన అవ్వట్లేదు, బలహీనమైతుంది కదా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించుమనేందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకోనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుని మహిమా స్వరూపియగు తండ్రి తనను తెలుసుకొనుటందు మీకు. దేవునికి స్తోత్రం. ఎవరికి చెప్తుండు? ఎఫెసీలకు చెప్తుండు. ఏమని? క్రీస్తు జ్ఞానోదయము వాళ్ళకి కావాలంట, వాళ్ళకి చాలా అవసరం అంట. మరి వాళ్ళకి అవసరం ఎఫెసీలకు, మనకు లేదా? మనకు కూడా ఉంది. దేవునికి స్తోత్రం. ప్రతి అడుగు నేర్చుకోవాలి మనం, ప్రతి అడుగు చక్కగా వేయాలి క్రీస్తులో, ప్రతి అడుగులో క్రీస్తుని చూపించాలి. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దేవుని మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుటందు మీకు జ్ఞానము జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించినట్లు. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ మనకు. క్రీస్తు జ్ఞానము కావాలి, మళ్ళీ ఇంకే క్రీస్తు ఒక ప్రత్యక్షత కావాలి. దేవునికి స్తోత్రం. ఆయన ప్రత్యక్షత మన జీవితాలకి చాలా ముఖ్యమైనది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేస్తున్నంట. అంటే భూమి మీద ఉన్నప్పుడు ఇది చేసిండు, మరి పరలోకంలో చేస్తుండంటారా? చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు కుడి పార్శ్వమున, తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని చేసిన ప్రార్థన అక్కడ పోయి ఏం చేస్తున్నారు అందరూ? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని దగ్గర కూర్చొని స్తుతులు చెల్లిస్తుండ్రు కదా. తండ్రి మాత్రం ఆయన కుడి పార్శ్వమున కూర్చోబెట్టుకొని యేసుక్రీస్తు ప్రార్థిస్తున్నంట మనందరి కోసం. దినమెల్లా ఆయన చేతులు చాచుంచునంట. మనం ఇంకా ఆయన దగ్గరికి రావాలని, ఇంకా ఆయన దగ్గర ఉండాలని, ఇంకా ఆయనలో నిలబడాలని. మొదటి అధ్యాయము మనం చూస్తే ఆయన బలాన్ని బలపరిచిన విధానం కొరకు పౌలు భక్తుడు ప్రార్థిస్తుండు. అంటే మనం పంతొమ్మిదవ వచనాన్ని ప్రార్థన ప్రార్థన పాయింట్ గా పౌలు భక్తుడు మనకి ఇచ్చింది ఇక్కడ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం చూద్దాం. అయినను దేవుడు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఎవరంట? కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత ఏమైనామంట? కానీ మనం ఏమంటాం? ఏయ్ ఏంటి కదా, ఎవరన్నా ఏమన్నా అన్నారనుకో ఏం చేస్తాం? జర్ర మనం లేస్తాం. కానీ దేవుడు, దేవుని భాషలో, దేవుని ఒక పరిశుద్ధ గ్రంథంలో మనం ఎటువంటి వాళ్ళమంట? అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను, కృపచేత మీరు రక్షింపబడ్డారు. ఏ నేను రక్షణ తీసుకున్నాను నాకు తెలుసు. దేవునికి స్తోత్రం. ఏమంటాం మనం? రక్ష ఎట్లా? ఆయన కృప ఇచ్చిండు కాబట్టి, ఆయన ఆకర్షించిండు కాబట్టి మనం ఆయనకు ఆకర్షింపబడ్డాం. ఒకవేళ ఆయన మనల్ని వద్దనుకుంటే ఏమయ్యేటోళ్ళం? కరోనాలో పోయేటోళ్ళం కదా. దేవునికి స్తోత్రం. ఆయనకి ఇష్టం కాబట్టి ఆయన ఏం చేసుకున్నంట మన అందరినీ. దేవునికి స్తోత్రం. ఇంకా మనతో ఆయనకి పని చాలుందంట. ఆ పని కోసమే దేవుడు మనందరినీ సజీవ లెక్కలో పెట్టిండు. దేవునికి స్తోత్రం. రెండో అధ్యాయం ఏమంటుండు? దేవుని ప్రేమను చూపిస్తుండు. దేవునికి స్తోత్రం. నాలుగైదు వచనాలు ప్రేయర్ పాయింట్ రాసుకోండి. మొదటిది ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం. రెండో దాంట్లో నాలుగు ఐదు ప్రార్థన వచనాలు ఎత్తి పెట్టి.